B C quota over to Delhi, భగ్గుమన్న బీసీలు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల బంతిని కేంద్రం కోర్టులోకి నెట్టి చేతులు దులుపుకున్న కాంగ్రెస్ సర్కార్. కేంద్రం ఆమోదిస్తేనే అమలు, లేదంటే పార్టీ పరంగా వాటాకు సిద్ధమన్న రేవంత్. కామారెడ్డి డిక్లరేషన్కు పాతరేసి కాంగ్రెస్ కొత్త పాట. మండిపడుతున్న విపక్షాలు. నలభై రెండు శాతం బీసీ కోటాకు ఎన్నికల్లో కాంగ్రెస్ హామీ, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సమ్మతించాలని మెలిక. ఎంపీ ఎన్నికలకు ముందు కులగణనపై హడావిడి, రాజ్యాంగ సవరణతోనే సాధ్యమని మాట మార్పు. ఒడిశా బాటలోనే ముందుకు సాగుతున్న వైనం, ఆ చర్యలను ముందే చెప్పిన నమస్తే తెలంగాణ. అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ను నిలదీసిన బీఆర్ఎస్ ఫార్మాట్ మార్చి రీసర్వే చేయాల్సిందేనన్న తలసాని. ప్రభుత్వ తీరును నిరసిస్తూ బీఆర్ఎస్ వాకౌట్. బీసీ గణన వెనుక కాంగ్రెస్ కుట్ర. మధుసూదనాచారి. బీసీ ఎస్సీ ఎస్టీ జనాభా తగ్గిందెలా? కవిత. సో కులగణన సర్వే అయితే కనుక తప్పుల తడకగా ఉంది. ఇంకొకటి ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఎన్నికల హామీల్లో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారో, ఇప్పుడు అది రాష్ట్ర ప్రభుత్వం కులగణన సర్వే అయితే కనుక పూర్తి అయిపోయింది. ఆ రిపోర్ట్ని అంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏదైతే కేటాయించాలో దాన్ని కేంద్రం అంగీకరిస్తేనే ఆ నలభై అంటే కేంద్రం అంగీకరిస్తేనే సమ్మతిస్తేనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్నది అని చెప్పేసి, సో ఇక్కడ చెప్పిన మాటల్ని అంటే ఢిల్లీకి బీసీ రిజర్వేషన్ల పైన ఇక్కడ ఏదైతే మాట ఇచ్చారో సో దీన్ని మళ్ళీ ఢిల్లీకి పంపించారు. అంటే అక్కడ వాళ్ళు ఒప్పుకోవాలా, ఒప్పుకుంటేనే నలభై రెండు శాతం బీసీల బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తారా అన్నది ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ అయితే కనుక అడుగుతోంది ప్రభుత్వాన్ని. ఎందుకంటే కనుక నలభై రెండు శాతం రిజర్వేషన్లను రిజర్వేషన్ల బంతిని కేంద్రం కోర్టులోకి నెట్టేసి చేతులు దులిపేసుకుంటోంది కాంగ్రెస్ సర్కార్ అని చెప్పేసి, అంటే కేంద్రం ఆమోదిస్తేనే కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తేనే ఈ నలభై రెండు శాతం అన్నది ఉంటుంది, లేదంటే కనుక రాష్ట్ర పరంగా అంటే పార్టీ పరంగా వాటాకు మేము సిద్ధము అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్టు, ఏమాత్రం న్యాయము అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ అయితే కనుక నిలదీస్తోంది. అలాగే కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చారు కదా, దానికి పాతరేసి ఇప్పుడు మళ్ళీ కొత్త పాట పాడుతోంది కాంగ్రెస్ అని చెప్పేసి విపక్షాలు మండిపడ్డాయి. సో దీనిపైన అంటే అసెంబ్లీలో నిన్న జరుగుతున్న కులగణన సర్వే రిపోర్ట్ అవ్వచ్చు, అలాగే ఎస్సీ వర్గీకరణకైతే కనుక శాసన మండలి ఆమోదము, ఉభయ సభల ఆమోదము అయితే కనుక అయిపోయింది, దానికి ఆమోదించారు. ముఖ్యంగా ఈ బీసీలకు రిజర్వేషన్ల గురించే ప్రధానంగా చర్చ అయితే కనుక జరిగింది. రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లో మా కమిట్మెంట్ ఇదే ఫైనల్ అని అంటున్నాడు.